ఓకే ఓకే సరే, హుజూర్ నగరు అయితే సూర్యాపేట జిల్లా, నల్గొండ జిల్లాలో ఏం ప్రోగ్రాం పెట్టుకున్నా సరే, ఒక రెండు ప్రోగ్రాం హుజూర్ నగర్లో, ఒక రెండు ప్రోగ్రాం కోదాడలో పెట్టుకుని ఎప్పటికప్పుడు ఇక్కడ డెవలప్మెంట్ వర్క్స్ కూడా రివ్యూ చేయాలనే ఉద్దేశంతో వాస్తవంగా ఇలా మేడం ఎమ్మెల్యేగా రాలేకపోయినా నేను ఈ ప్రోగ్రాం పెట్టిన కాబట్టి గోహెడ్, వాళ్ళ ఫాదర్కి ఇలా డయాలసిస్ ఉంది అందుకని రాలేదు. అయితే ఇప్పుడు కోదాడ గవర్నమెంట్ హాస్పిటల్ పోయి వచ్చినాము. తప్పనిసరిగా అది 6 నెలల్లో 100 బెడ్ హాస్పిటల్ పూర్తి చేసి additional dialysis beds, additional doctors అవన్నీ శాంక్షన్ చేస్తా. మోతే లిఫ్ట్ కూడా సరే, ఇక్కడ కొంతమంది తెలుసు, కొంతమంది తెలియకపోయిండొచ్చు. నేను మొదటిసారి కోదాడ ఎమ్మెల్యే పుట్టినప్పటి నుండి మోతే వాళ్ళు అడుగుతున్నారు. అదేందో ఏమో కానీ నేను అడిగిన నేను
సార్, ఫస్ట్ అడిగి నేనే సార్. ఫస్ట్ అడిగి నేనే మిమ్మల్ని.
నేను ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నప్పుడేమో మీరు సూర్యాపేటలో ఉన్నారు, నేను హుజూర్నగర్ మీరు ఇంటికి వచ్చిండ్రు.
సూర్యాపేట.
ఓకే, అయినా సరే నేను అప్పటి నుంచి మీరు అడుగుతున్న విషయం గుర్తుపెట్టుకొని, ప్లస్
డీలిమిటేషన్లో మోతే మండలం కోదాడ రాదనుకురు కాబట్టి మా దగ్గర చేసిర్రు.
డ్రౌట్ హిట్ అంటే ఎంతో కొంత ఇప్పుడు ఉన్న అన్ని ఈ హుజూర్నగర్ కోదాడ అన్ని మండలాల్లో తక్కువ వాటర్ వచ్చేది ఇప్పటి వరకు మోతే మండలమే. మరి ఈ స్కీము మీరు అందరు కోఆపరేట్ చేయాలి, ల్యాండ్ అక్విజిషన్లో కోఆపరేట్ చేయాలి, ఈ వర్క్లో కోఆపరేట్ చేసి 6 నెలల్లో పూర్తి చేస్తాం. ఇవాళ రేపు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ టెక్నాలజీ ఎంత అడ్వాన్స్ అయిపోయిందంటే చాలా లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ అంటే మరీ పెద్దవి కాదు కానీ ఈ మీడియం సైజ్ అన్నీ 6 నెలల్లో కొంతమంది మంచి కాంట్రాక్టర్లు పని పూర్తి చేస్తున్నారు. సో మోతే మండలం ఆ విధంగా చేయాలని నా కోరిక. ఓకే, ఆ విషయం గుర్తుపెట్టుకొని రేపు 12 గంటలకు మోతే వచ్చేసేయండి. మీరు డ్యామ్స్ కూడా నింపబోతున్నాం. మరి ఆ మోతే మండలంలో 22L and 36L కింద కలిపి 31,441 ఎకరాలు. ఆ మునగాలలో కలకోవలో 1549 ఎకరాలు, మాదారంలో 300 ఎకరాలు, మునగాల్లో 41 ఎకరాలు, రేపాల్లో 3041 ఎకరాలు, జగన్నాథపురంలో 2023 ఎకరాలు, మరి మునగాల మండలంలో 32 మైన్ ఇరిగేషన్ ట్యాంక్స్ కూడా నింపబోతున్నాం. మరి నడిగూడెం మండలంలో బృందావనపురం 1300 ఎకరాలు, కరివిరాల 2042 ఎకరాలు, నడిగూడెం 141 ఎకరాలు. మరి అదేవిధంగా నడిగూడెం మండలంలో 13 మైన్ ఇరిగేషన్ ట్యాంక్స్ నింపబోతున్నాం. మరి నడిగూడెం మండలంలో 5,242 ఎకరాలు. ఈ 3 మండలాలు మోతే, మునగాల, నడిగూడెం కలిపి 45,736 ఎకరాలకి కొత్తగా నీళ్లు ఇవ్వబోతున్నాము. అదేవిధంగా ఎమ్మెల్యే పద్మావతి గారు చెప్పిన తర్వాత కొన్ని యాడ్ అయినాయి. 965 76 ఎకరాలు బల్లు తండా, గామియా తండా, సూర్య తండా, భీముని తండా, చందుపట్ల ఇవి యాడ్ అయినాయి అందులో. ఓకే, మరి నేను అధికారులందరూ రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు డైలీ ఫాలోఅప్లో ఉండాలి. ఓకే, ఈ సమ్మరు, ఈ ఎండాకాలం చాలా పీక్, మీరు అంతా రెడీ చేసుకొని ఎండాకాలంలో మొదలైన 3-4 నెలల్లో పూర్తి కావాలి. నేను కొన్ని ఖమ్మంలో మంచుకొండ లాంటి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ చేసినాం, ఒక సమ్మర్లో పూర్తి చేసింది. వెంకురెడ్డి అనే ఆడ కాంట్రాక్టరు ఒక సమ్మర్లో పూర్తి చేసింది. అండ్ మొత్తం లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అంతా రెడీ పెట్టుకొని మీరు ఆ ల్యాండ్ ఎక్విజిషన్ పూర్తి చేసుకొని అంతా చేసుకొని మరి 3-4 నెలలు 5 నెలల్లో పూర్తి చేసేసారు. ఓకే, మీరు ఏమైనా మాట్లాడుతుంటే చెప్పండి. కర్ణాటక ప్రభుత్వం ఆలమట్టి హైటు పెంచే ఆలోచన చేస్తుందని వాళ్ళ క్యాబినెట్లో చర్చించిననే వార్తలు విని మేము దాని బ్యాక్గ్రౌండ్ చూస్తే అది ఆల్రెడీ సుప్రీంకోర్టులో కేసులో ఉంది. సుప్రీంకోర్టులో ఆల్మట్టి హైట్ పెంచే విషయాన్ని సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంది, ఒప్పుకోలేదు. నేను కూడా రేపు సాయంత్రం ఢిల్లీకి పోయి తెలంగాణ ప్రభుత్వం తరఫున గతంలో ఉన్న కేసులే మరింత బలంగా మన సీనియర్ అడ్వకేట్స్, సీనియర్ లాయర్స్ బలంగా తెలంగాణ ప్రభుత్వం తరఫు నుంచి ఆల్మట్టి హైట్ పెంచే విషయంలో మా వాదనలు, మా అబ్జెక్షన్స్ వినిపించబోతున్నాము. ఈరోజు తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఆల్మట్టి హైటు పెంచడానికి వ్యతిరేకము. నేడున్న తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ, మరి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండనియండి, కర్ణాటకలో మరి మా పార్టీ అధికారంలో ఉన్న, మహారాష్ట్రలో బీజేపీలో అధికారంలో ఉన్న, కృష్ణా గోదావరి నదీ జలాల్లో తెలంగాణలో తెలంగాణకి రావాల్సిన నీటి హక్కులు కాపాడడానికి మేము అన్ని స్థాయిలో పోరాటానికి ఆల్రెడీ 20 నెలల నుంచి చేస్తూనే ఉన్నాం. అధికారంలో వచ్చినప్పటి నుండి ముందు ముందు కూడా ఆ రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉండే విషయం కాదు. తెలంగాణ రాష్ట్రానికి కృష్ణా నదీ జలాల విషయంలో, గోదావరి నదీ జలాల విషయంలో మేము మన నీటి హక్కులు కాపాడడానికి అన్ని స్థాయిలో మరి ఫైట్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ ఆల్మట్టి డ్యామ్ పెంచడాన్ని కూడా వ్యతిరేకిస్తున్నాం. తప్పనిసరిగా న్యాయపరంగా సుప్రీంకోర్టులో ఆల్రెడీ ఉన్న కేసుని మరింత మన అడ్వకేట్స్ ద్వారా బలపరుస్తాం. దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము.
ఈ కృష్ణా గోదావరి నదీ జలాల విషయంలో వాస్తవాలు ఏంటంటే గత 10 ఏళ్లుగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్ల, అసమర్థత వల్ల ఒకంత ఆనాడు ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్సీ ప్రభుత్వంతో కుమ్మక్కై కృష్ణా నదీ జలాల్లో అన్యాయం జరిగింది. మనకి 299 టీఎంసీలు సరిపోతాయి, మీకు 512 టీఎంసీ మీరు తీసుకుని లిఖితపూర్వకంగా ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి, ఇరిగేషన్ మంత్రి లిఖితపూర్వకంగా రాసిచ్చిండ్రు. మేము వచ్చిన తర్వాత ఇది కుదరదు, మాకే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కేటాయించిన 811 టీఎంసీలో 70% వాటా తెలంగాణకి ఇవ్వాలని చెప్పి మేము పోరాటం మొదలుపెట్టినాం. అదేవిధంగా గోదావరి నదీ జలాల విషయంలో కూడా సీతారాం సాగర్కి 67 టీఎంసీలు కేటాయింపు చేసింది మా ప్రభుత్వం వచ్చిన తర్వాత. సమ్మక్క సారకి 40 టీఎంసీలు కేటాయింపు విషయంలో తుది దశలో ఉంది. తుమ్మిడిహట్టి బ్యారేజ్కి మరి తగిన విధంగా నీటి కేటాయింపుల కోసం మేము అప్రోచ్ అవుతున్నాం. గోదావరి జలాల్లో తెలంగాణకి కేటాయించిన 968 టీఎంసీల విషయంలో, కృష్ణానది జలాల విషయంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కేటాయించిన 811 టీఎంసీలో 70% మాకు ఇవ్వాలని మన కాంగ్రెస్ ప్రభుత్వం, మన కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో మేము పోరాడుతున్నాము. తప్పనిసరిగా మన హక్కులను సాధించుకుంటాము. కర్ణాటక ప్రభుత్వం చేపట్ట తలపించిన, అంటే ఒక ప్రపోజల్ రూపంలో, వాళ్ళు ఏమి గ్రౌండ్ లైన్ చేయలేదు, ప్రపోజల్ రూపంలో ఆల్మట్టి డ్యామ్ హైట్ పెంచడం మేము అన్ని విధాలుగా న్యాయపరంగా కేంద్ర ప్రభుత్వం స్థాయిలో అన్ని స్థాయిలో మేము పోరాటం చేసి ఆపిస్తాము. Thank you. Idea ఏంటంటే ఎస్ఆర్ఎస్పి ఫేజ్ 2 కింద, స్టేజ్ 2 కింద నీళ్ళు వస్తలేదు. దాని కింద తవ్విన కాలువల కిందనే ఈ మోతే, మునగాల, నడిగొండ మండలాలకి దాని కింద తవ్విన కాలువనే పాలేరు నుంచి నీళ్ళు వచ్చి వేయడం అనేది మెయిన్ ప్రపోజల్, అది మెయిన్ స్కీమ్.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఆ స్కీమ్ కింద మీరు ఏం మోడిఫికేషన్ చెప్పినా చేద్దాం. ఓకే, అయితే ఇదివరకు పాలేరులో నీళ్లు తీసుకురావడానికి వాళ్ళు ఒప్పుకోకపోయేవాళ్ళు.
అంతే.
కానీ ఇప్పుడు నేను ఇరిగేషన్ మినిస్టర్ అయినాక ఆ సీతారాం సాగర్ నుంచి గోదావరి జలాలు పాలేరు తీసుకొస్తున్నాం. అట్లనే మునేరు కూడా ఒక పాలేరుకి లింక్ ఏర్పరిచాము. ఇప్పుడు పాలేరులో నీళ్లు పుష్కలంగా ఉంటాయి. అందుకోసం ఇప్పుడు మనం దాంట్లో కొద్దిగా తీసుకుపోతుంటే వాళ్ళకి ఏం పెద్ద అబ్జెక్షన్ ఉండకూడదు, ఫుల్ ఉంటుంది ఇప్పుడు ఎట్లా. ఓకే, అయితే ఈ ఓవరాల్ కన్సెప్ట్లో అంటే ఎందుకంటే ఇప్పుడు శాంక్షన్, టెక్నికల్ శాంక్షన్, టెండర్ అన్నీ అయిపోయినాయి కాబట్టి ఓవరాల్ పిక్చర్లో మీరు ఏమైనా మైనర్ మోడిఫికేషన్స్ చేయండి, చేద్దాం. అయితే నేనేం సజెస్ట్ చేశాను రావు గారు, మీరు ఎస్సీ గారు, ఈఎన్డి, మీరు రేపే ఒక 7-8 మంది లీడర్స్తోని మీరు ఫీల్డ్ మీద పోయిరండి ఒకసారి. అంటే ఎక్కడ నీళ్ళు డ్రాప్ చేస్తారు, నీళ్ళు ఎక్కడి నుంచి పికప్ చేస్తారు, ఎక్కడ డ్రాప్ చేస్తారు అనే విషయాన్ని మీరు పోయి చూసిరండి.
ఓకే.
మేజర్ మోడిఫికేషన్ ఇప్పుడు చేయలేము.
Major modification.
అది కూడా మరి వేగవంతంగా చేయించాలి.
లోగా కాలువలు కొన్ని తీసిండ్రు, కొన్ని వదిలిపెట్టిండ్రు, రకరకాలుగా ఉన్నాయి లోగా కాలువలు. ముఖ్యమైన ఒక 7-8 మందిని ముఖ్యమైన నాయకుల్ని పిలిచి ఎస్సీని ఈని అని కూర్చోబెట్టి ఏ రకంగా చేస్తే బాగుంటుందని కొన్ని సజెషన్స్ రైతులు ఇచ్చేటట్టు ఏర్పాటు చేసి ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఇంతమంది దాంట్లో కుదరదు.
ఓకే
అందుకని నేను కూడా ఉంటా, మాకు కూడా.
చంద్రబాబు, నేనే సజెస్ట్ చేస్తాను. సరే, 1700 ఎకరాలు, సర్వారం గ్రామానికి 1300 ఎకరాలు, కూడలి గ్రామానికి 2000 ఎకరాలు, ఉర్లగొండ గ్రామానికి 2335 ఎకరాలు, బుర్కచెర్ల గ్రామానికి 1700 ఎకరాలు, విపులాపురం గ్రామానికి 1300 ఎకరాలు, మైనర్ ఇరిగేషన్ ట్యాంక్స్ మరి 25 మైనర్ ఇరిగేషన్ ట్యాంక్స్ నింపడానికి, అదే మరి సిరికొండలో 4500 ఎకరాలు, బల్లుతండ 205 ఎకరాలు, సింగరాయపల్లి 269 ఎకరాలు, అన్నవారిగూడెం 880 ఎకరాలు, నామవరం 3000 ఎకరా 3185 ఎకరాలు, రాఘవాపురం 100 500 మారుస్తాం. ఇప్పుడే చెప్పాలి. ఇంకోటి ఒక నిమిషం చెప్తాను, నువ్వు కూర్చో కూర్చో కూర్చో. ఇప్పుడు 10% వరకు సి గారి పవర్లోనే ఉంది ఆ మార్పులు చేర్పులు చేయడానికి. 10% దాటితే అది మళ్ళీ ఇప్పుడు కాదుగా. ఓకే, సో మీరు అది ఒకటేమో అది పూర్తిగా ఫోకస్ చేయండి. ఇప్పుడు మనం అనుకుంది ఏంటంటే లబ్ధి పొందే గ్రామాలు మోతే మండలంలో 18 గ్రామ పంచాయతీలు, 31,000 ఎకరాలు, మునగాల మండలంలో 5 గ్రామాలు 9,000 ఎకరాలు, నడిగూడెం మండలంలో 3 గ్రామాలు 5,200 ఎకరాలు. ఓకే, సరే, ఎమ్మెల్యే పద్మావతి గారు చెప్పినట్టుగా మరో 966 ఎకరాలు యాడ్ చేసినాం, ఆయకట్ల యాడ్ చేసినాం ఇప్పుడు. Then advisor LAS ఎవరు? వీళ్ళ పెట్టారట అనే ప్రాబ్లం లేదు. ఓకే, సరే, హుజూర్ నగరు అయితే సూర్యాపేట జిల్లా, నల్గొండ జిల్లాలో ఏం ప్రోగ్రాం పెట్టుకున్నా సరే, ఒక రెండు ప్రోగ్రాం హుజూర్ నగర్లో, ఒక రెండు ప్రోగ్రాం కోదాడ పెట్టుకుని ఎప్పటికప్పుడు ఇక్కడ డెవలప్మెంట్ వర్క్స్ కూడా రివ్యూ చేయాలనే ఉద్దేశంతో వాస్తవంగా ఇలా మేడం ఎమ్మెల్యేగా రాలేకపోయినా నేను ఇక ఈ ప్రోగ్రాం పెట్టిన కాబట్టి గో హెడ్, వాళ్ళ ఫాదర్కి ఇలా డయాలసిస్ ఉంది అందుకని రాలేదు. అయితే ఇప్పుడు కోదాడ గవర్నమెంట్ హాస్పిటల్ పోయి వచ్చినాము. తప్పనిసరిగా అది 6 నెలల్లో 100 హాస్పిటల్ పూర్తి చేసి additional dialysis beds, additional doctors అవన్నీ శాంక్షన్ చేస్తారు. మోతే లిఫ్ట్ కూడా సరే, ఇక్కడ కొంతమంది తెలుసు, కొంతమంది తెలియకపోయిండొచ్చు. నేను మొదటిసారి కోదాడ ఎమ్మెల్యే పుట్టినప్పటి నుండి మోతే వాళ్ళు అడుగుతున్నారు, అదేందో ఏమో కానీ నేను అడిగిన నేను నేను ఆగు, ఆగు సంతోష్.
సార్, ఫస్ట్ అడిగి నేనే సార్, ఫస్ట్ అడిగి నేనే మిమ్మల్ని.
నేను ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నప్పుడేమో మీరు సూర్యాపేటలో ఉన్నారు, నేను హుజూర్నగర్ వేరే మీ ఇంటికి వచ్చిండ్రు. ఓకే, అయినా సరే నేను అప్పటి నుంచి మీరు అడుగుతున్న విషయం గుర్తుపెట్టుకొని, ప్లస్ డ్రౌట్
డీలిమిటేషన్లో మోతే మండలం కోదాడ రాదనుకురు కాబట్టి మా దగ్గర చేసిర్రు.
హిట్ అంటే కొంత ఎంతో కొంత ఇప్పుడు ఉన్న అన్ని ఈ హుజూర్నగర్ కోదాడ అన్ని మండలాల్లో తక్కువ వాటర్ వచ్చేది ఇప్పటి వరకు మోతే మండలమే. మరి ఈ స్కీము మీరు అందరు కోఆపరేట్ చేయాలి, ల్యాండ్ అక్విజిషన్లో కోఆపరేట్ చేయాలి, ఈ వర్క్లో కోఆపరేట్ చేసి 6 నెలల్లో పూర్తి చేస్తాం. వచ్చే ఇవాళ రేపు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ టెక్నాలజీ ఎంత అడ్వాన్స్ అయిపోయిందంటే చాలా లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ అంటే మరీ పెద్దవి కాదు కానీ ఈ మీడియం సైజ్ అన్నీ 6 నెలల్లో కొంతమంది మంచి కాంట్రాక్టర్లు పని పూర్తి చేస్తున్నారు. సో మోతే మండలం ఆ విధంగా చేయాలని నా కోరిక. ఓకే, ఆ విషయం గుర్తుపెట్టుకొని రేపు 12 గంటలకు మోతే వచ్చేసేయండి మీరు.